గుడ్ మార్నింగ్ బ్యాంక్ మేనేజర్ ప్లీజ్ సారీ ఈ టర్మ్ కట్టడం కొంచెం లేట్ అయింది పంపించేశాను ఇట్స్ ఓకే చూడండి ఈ సిటీ మొత్తానికి స్కూటీ డీలర్స్ మీరేనా అవునండి ఈ ఊళ్ళో ఎవరు స్కూటీ కొన్నా మీ దగ్గరే కొనాలి కదా అవును ఏం సార్ రీసెంట్ గా మీరు అన్ని రెడ్ కలర్ స్కూటీస్ డెలివరీ చేశారు చెప్తారా నియర్లీ ఫిఫ్టీన్ ఉంటాయి సార్ అవి వాళ్ళ అడ్రస్లు ఇవ్వగలుగుతారా ష్యూర్ పాలకం చూస్తుంటే వెస్ట్ గోదావరిలో ఉంది నీళ్ళ మజ్జిగ పుచ్చుకుంటావా అది కాదండి అక్కడ ఆ స్కూటీ ఉంది చూడండి ఆ స్కూటీ రోడ్డు మీదే చూసేసుకున్నావా ఆ స్కూటీయే కాదు మా దగ్గర చాలా బళ్ళు ఉన్నాయి హోండా అయ్యో బాబోయ్ ఏదో రాంగ్ అడ్రస్కి వచ్చాను స్కూటీ మామగారు మీ సౌందర్య కోసం వచ్చాను కొంచెం పిలుస్తారా నేనే కుమారి సౌందర్య నేనే ఇంకా కుమారినే మరి ఎర్ర స్కూటీ ఆ ఎర్ర స్కూటీ నాదే సేమ్ అడ్రస్ చోట ఓవర్ కేసు ఇంకో చోట ఓల్డ్ కేసు ఇక్కడేమవుతుందో ఈ స్కూటీ మాత్రం సేమ్ ఆ స్కూటీ లాగే ఉంది ఉంటుంది వీడెవడు ఇందాకటి నుంచి కాలికి పెమికోల్ రాసుకున్నట్టుగా అక్కడే సెటిల్ అయిపోయాడు ఒకవేళ విదేశీ శత్రు కూడా గోడ గోడారా వరదా ఫేస్ చూస్తే పేపర్ లో హెడ్ లైన్స్ వేసినట్టు క్లియర్ గా తెలియటల్లా వీడు ఖచ్చితంగా స్కూటర్ దొంగ อืม హైట్ ఎంత 6 ft ఎన్నా ఇల్లు మూడోది అంటే ఈ నెల నేనా ఈ రోజే మూడు అంటే రోజు మూడా అయితే ఏంటి ఏ మిస్టర్ అబ్బో ఏంటండి อืม ఓన్లీ స్కూటీలేనా బస్సులు లారీలు ట్రైన్లు కూడానా అదదే ఓన్లీ స్కూటీలే అది కూడా రెడ్ ఏ రెడ్ ఆ అదేమొనో లేదండి చిన్న కమిట్మెంట్ ఓహో ఏంటి పైకి చూస్తున్నారు వార్ ఫ్లైట్ సౌండ్ వినిపిస్తారు నాకేం కనపట్టలేదే షట్ అప్ ఓకే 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 ఇంతకి మందే బ్యాచ్ బాబు స్టోర్పురం బ్యాచ్ జుప్ చైన్ బ్యాచ్ ఏంటండి నేను దొంగ అనుకున్నారా రౌడీ అనుకున్నారా ఆహా ఆయన ఫేస్ నీకు ఎలా కనపడుతుంది బాబు ఎర్రి మేక ఎలా కనపడతాడా మేజర్ దొంగలతో డిస్కషన్ ఏంటండి మారు ఓడి ఓడిలాగా పోలీసులు వెళ్ళండి ఏమండి కంగారు పడతారు ఎందుకండి నేను దొంగను కాదు ఈ ఊరు కొత్తగా వచ్చానండి ఇక్కడ బ్యాంక్ లో ఉద్యోగం చేస్తాను ఈ కాలనీలో ఇల్లు అద్దెకు దొరుకుతుంది ఏమని వచ్చాను మరీ చెవిలో ఫిరంగి పెట్టకు నువ్వు కోసం వచ్చావు ఈ స్కూటీ దొంగతనం కోసం వచ్చావో తెలుస్తాను మీ కోసం సూపర్ పార్టీ సౌండ్ బాగాలేదు అద్దె కోసం పార్టీ అందరు దండి దండిగా జహాసే అచ్చా తల్లి ప్రోగ్రామ్ పెట్టుకుని మరీ తెలుగును కూర్చేయద్దు ఇతను మీ ఇంట్లో అద్దె తీయడానికి వచ్చాడు అద్దె అతనితోనే మాట్లాడుకోండి చూడప్ప నా ఇల్లు చాలా శుభ్రంగా వేలాడుతుంది చాలా మంది అద్దెకెత్తుతామని వచ్చినారు నాకే పార్టీ నచ్చక ఎత్తనివ్వలేదు అద్దె మూడు వెయ్యి ఐదు నూర్లు కరెంటుకు నాలుగు నూర్లు బాత్రూము కు నూరు కేబుల్ టీవీ కి అరూరు మొత్తం అంతదా ఇష్టం ఎత్తుకో అయితే నువ్వు కూడా బాబు నాకు ఇల్లు నచ్చలేదు ఈ రేటు నచ్చలేదు నేను దిగనండి పోని మా ఇంట్లో దిగండి మొత్తం అబ్బాయి ఆయన కట్టుకోలేకపోతున్నారు మీరు సగం కట్టుకుంటే ఆయనకి తేలిగ్గా ఉంటుంది నాకు తోడుగా ఉంటుంది మీ ఊపిడి అప్పుడు సరిగ్గా నిలబడు కొత్త చాలుగ్గా ఏంటక్కడ గొడవ ఏమీ లేదో దొంగ అక్కడ అమ్మాయి ఆ ఇంట్లో ఆ ఇల్లు అమ్మాయింట అక్కడితే అద్దెకు పూడిస్తది నువ్వు దొంగలితో స్కూటీ కూడా ఆ అమ్మాయిదే ఆ అమ్మాయి సాగు గనక ఏమీ చేయదు దేవైతేరా నాకు ఇప్పుడు మీకేం కావాలి నేను ఇక్కడ అద్దెకి దిగాలి అంతే కదా దిగేనుకోండి నాకు ఈ ఇల్లు ఓకే అద్దం ఎంతైనా పర్వాలేదు అదే కాక మీ అందరిని చూస్తుంటే చనిపోయిన నా చుట్టాలు గుర్తుకొస్తున్నారు ఆ బాబు ఇలా కూర్చో నా పేరు సూది బాబు నేను వీళ్ళ అబ్బాయిని ప్రతిరోజు నాకు చాక్లెట్ ఇవ్వాలి లేదంటే కూర్చుతా ఇలా ఈ విచిత్ర పాత్రల మధ్య యంగ్ బ్యాంకు మేనేజర్ సెటిల్ అయ్యాడు అమ్మయ్యా తండ్రి వెంకటేశ్వర ఎన్నాళ్లకి వీడి మనసు పెళ్లి వైపు మళ్ళింది ఆ అమ్మాయికి కూడా వీడు నచ్చి ఆ మూడు ముళ్ళు పడేలా చూడు

నాకు పొద్దున్నే గాయత్రి సుప్రభాతం అలవాటు మీకేం అభ్యంతరం లేదుగా రొమ్మ మంచిదప్ప గోవిందం ఈ పిల్లకాయకి నా చెల్లెలు సుభద్రనిచ్చి కళ్యాణం పూడిస్తే రొంబ నల్లామే పూజయ్యి గాయత్రి పూర్తయ్యే వరకు కూర్చోకూడదని సామవేదంలో చెప్పారు ప్రాతకాలం నాలుగు గంటలకు లేచి తలంటి స్నానం చేసి సుప్రభాతం వింటూ పూజ చేస్తూ హారతిద్దామనే సమయానికి అగ్గిపెట్టి కనిపించలేదు అక్కిపెట్టి ఉంటే ఇస్తారని నాకు సిగరెట్ అలవాటు లేదండి అందుకే హారతప్పుడు తప్ప అగ్గిపెట్టి గురించి గుర్తుకురాదు సిగరెటే కాదండి నాకే చెడ్డ అలవాటు లేకుండా ఋష్యశృంగులా పెంచింది మా బామ్మ నా చెల్లెలు చెల్లెళ్ళు అన్నదమ్ములు ఎవరూ లేరండి నా పేరు నవనీతరావు అందరూ నన్ను ముద్దుగా నవీన్ అంటారు నా వయసు ఇరవై ఐదు సంవత్సరాలండి నాకు పాపం అంటే భయం భగవంతుడంటే ప్రియం నాకు యూనివర్సిటీ గోల్డ్ మెడల్ ఇచ్చింది యూటీఐ బ్యాంక్ ఉద్యోగం ఇచ్చింది నా జీతం ఆరు వేలండి నాకింకా పెళ్లి కాలేదండి ఎన్నో సంబంధాలు వస్తున్నాయండి కదా అవునవును అగ్గిపెట్టి కోసమేగా ఈ అగ్గిపెట్టి కోసమేగా థ్యాంక్స్ అండి వస్తానండి ఏడుకొండలవాడ గోవిందా గోవిందా ఏముడి దగ్గర పప్పులు ఉడికెళ్ళలేదు వెంకటేశ్వర సుప్రభాతం పెట్టింది అడ్డపొట్టు హిట్ సోర్స్ ఆ వెంకట్ ప్లస్ ఈశ్వర్ వెంకటేశ్వర్ ఆ ఇద్దరు ఇద్దరూ ఒక్కటే అని చెప్పడం కోసమే నుదుట ఈ అడ్డపొట్టు పెట్టాను మనసులో నిలువు నిలువుపొట్టు పెట్టాను మాకు పంగ పెట్టద్దు నువ్వు నామాలు పెట్టుకున్నా పూజలు చేసుకున్నా అన్ని నీ గదిలోనే బయటకు వచ్చి ఎగ్జిబిషన్ పెట్టద్దు కానీ పాక్ ట్రై చేస్తున్నారంట మూడు రోజులు లేట్ అయినా రూపాయలు ఎక్కువైనా నా దగ్గరే బట్టలు వేయాలా బొత్త ఊడిపోయినా బొక్కడిపోయినా సౌటింగ్ చేయకూడదు ఇంప్లైన్ చేసి ఇల్లు ఖాళీ చేయ ఇదిగా అంతేకాదు కాలనీలోకి నువ్వు ఎంటర్ అయ్యేటప్పుడు జుట్టు సెడిపేసుకుని చొక్కా చిం పిచ్చి చూపులు చూసుకుంటూ నీ రూమ్ లో నువ్వు వెళ్ళిపోవాలి అంటే నా పిల్లలు తెలుసు కదండి చూడగానే భయం చేసుకుంటూ బయటకు వచ్చాయి ఏ మిస్టర్ నువ్వు ఇలా నా పర్మిషన్ లేకుండా ఈ కాలనీలో ఏంటో తోటానికి నా సంగతి నీకు బాగా తెలియదే ఒకసారి నేను వారులో బాంబు వేస్తే అది పెడగతే ఈ వంటి చేత్తో వంద మందిని గుజ్జు చంపారు వంట వాళ్ళు వారికి వెళ్ళారు కదండి వంట వాళ్ళు కదా నేను మందుగట్టు మీరే చెప్పారు కదండి